Hi hello welcome to our channel. Devara movie వస్తుంది అని మొత్తం అందరికీ కూడా తెలుసు. వరల్డ్ అంతా కూడా మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎందుకంటే ఓవర్సీస్ లో కానీ ఇక్కడ కానీ ఎట్ ఏ టైం మూవీ ఉంటుంది. అంటే ముందు వాళ్ళకేసి అలా కాదు. సో ఎలా ఉంటుంది అన్నది చిన్న రివ్యూ కూడా ముందైతే రాదు. సో అందరూ చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. అండ్ మెయిన్లీ ఎన్టీఆర్ లుక్ ఇందులో ఒక హైప్, ఒక ఎలివేషన్ అయితే దానికి మెయిన్ ఎలివేషన్ ఇచ్చేది అనిరుద్ music, B G M and complete background work. So Anirudh music గురించి మాకు ముందే తెలుసు. జైలర్ కానీ ఆర్ ఎల్స్ విక్రమ్ కానీ అసలు ఇప్పటికీ ఆ సాంగ్స్ అలా గూస్ బంప్స్ తెప్పిస్తూనే ఉంటాయి. సో అలాంటిది మన jrntr యంగ్ టైగర్ ఎన్టీఆర్ కి అసలు ఎలాంటి మ్యూజిక్ ఆయన ఇవ్వబోతున్నారు, ట్రిపుల్ ఆర్ తర్వాత సోలోగా ఎన్టీఆర్ గారు రాబోతున్నారంటే ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ ఆ లెవెల్లో ఉన్నాయి. బట్ బీజిఎం ఎలా కొడుతున్నారు అండ్ ఎలాంటి ఎక్స్పెక్టేషన్ పబ్లిక్ లో ఉందన్నది ఇప్పుడు తెలుసుకుందాం. సో దేవరా మూవీ వస్తుంది, jrntr గారు సిక్స్ ఇయర్స్ తర్వాత సోలోగా రాబోతున్నారు. అండ్ ఆయన ఎలివేషన్స్ ఒక పీక్స్ లో ఉంటే వెనకాల అనిరుద్ మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంకా పీక్స్ లో ఉంటుందని మన ఉద్దేశం. సో పబ్లిక్ లో ఈ అనిరుద్ మ్యూజిక్ పై ఎలాంటి ఒపీనియన్ ఉంది మూవీ పరంగా?
So first of all Anirudh గురించి మాట్లాడాలి అంటే హోల్ ఇండియాలో number one music director present ఎవరైనా ఉన్నారు అని అంటే సాంగ్స్ పరంగా కానివ్వండి, బీజిఎం పరంగా కానీ కానివ్వండి, ఎవరైనా సరే షారుఖ్ ఖాన్ లాంటి వాళ్ళైనా సరే అతనికి కూడా జవాన్ లాంటి సినిమా బ్లాక్ బస్టర్ ఆల్బమ్ ఇచ్చాడు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదరగొట్టేశాడు.
అవును. ఉమ్. ఉమ్.
సో ప్రజెంట్ ఇండియాలో top number one chair music director సింహాసనం ఎవరిదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా Anirudh, no doubt about it.
um.
ఎవరిని అడిగినా చెప్తాడు, ఇది చిన్న పిల్లడైనా చెప్తాడు.
ఉమ్.
సో అటువంటి అనిరుద్ తెలుగులో మంచి మ్యూజికే ఇచ్చారు, చెడ్డ మ్యూజిక్ ఏమి ఇవ్వలేదు.
ఉమ్.
అది నానికి ఒక సినిమా కొట్టారు, అలాగే పవన్ కళ్యాణ్ గారికి అజ్ఞాతవాసి కొట్టారు.
ఉమ్.
సో రెండు సినిమాలకి మంచి మ్యూజిక్ ఇచ్చారు. కాకపోతే అజ్ఞాతవాసి ఒక స్టార్ హీరో సినిమా డిసప్పాయింట్ అయింది, ఫ్లాప్ అయింది. దానికి మ్యూజిక్ ఇంకా బాగా పనిచేయచ్చు, మరి ఆ కంటెంట్ తగ్గట్టుగా ఇవ్వడం వలన అలా అయిపోయింది. కాకపోతే దేవరా వేరు, మిగతా సినిమాలు వేరు.
అవును.
సో ఎందుకు అని అంటే గ్లిమ్స్ దగ్గర నుంచి మీరు గమనిస్తే ప్రతిదీ కూడా గూస్ బంప్స్ కలిగించేటువంటి మ్యూజిక్. అంటే ఒక ఎన్టీఆర్ లాంటి స్టార్డమ్ ఉన్నటువంటి ఒక హీరోకి ఒక కొరటాల శివ ఆ బ్యాక్ డ్రాప్ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎన్టీఆర్ గారు ఇచ్చినటువంటి ఆ మ్యూజిక్, ఎన్టీఆర్ గారికి ఇచ్చినటువంటి ఆ మ్యూజిక్ ఏదైతే ఉందో అదైతే గూస్ బంప్స్.
ఉమ్.
స్టార్టింగ్ గ్లిమ్స్ దగ్గర నుంచి మొదలు పెడితే దాని తర్వాత వచ్చినటువంటి ప్రతి సాంగ్ కూడా ట్రైలర్లో కూడా రెడ్ సీ అని చెప్పేసి మనకు బీజిఎం కూడా రిలీజ్ చేశారు. ఆ బీజిఎం అయితే గూస్ బంప్స్ అసలు. సెకండ్ ట్రైలర్లో లాస్ట్ ఒక ఫైవ్ సెకండ్స్ ఒక బీజిఎం ప్లే అవుతా ఉండిద్ది, సన్నాయి మేళంతో ఫియర్ కైండ్ ఆఫ్ లిరిక్స్ ని ఆ సన్నాయి ఇన్స్ట్రుమెంట్ తో కొట్టిన విధానానికి గూస్ బంప్స్. చాలా మంది రింగ్ టోన్ లో కూడా పెట్టుకున్నారు సెకండ్ ట్రైలర్ లో లాస్ట్ ఫైవ్ సెకండ్స్ వచ్చే బీజిఎం. సో రేపు Anirudh star of the movie అయిపోతాడు. అంటే ఎన్టీఆర్ తర్వాత ఎవరైనా సరే ఒక హార్డ్ వర్క్ ఎవరిదైనా కనిపిస్తుంది అని అంటే ఎన్టీఆర్ తర్వాత అది అనిరుద్, దాంట్లో మాత్రం ఎటువంటి డౌట్ లేదు.
అనిరుద్ గురించే మాట్లాడుకుంటారు.
అనిరుద్ధ్ ఇరక్కొట్టేశాడు. రేపు సినిమాలో చూసిన తర్వాత ఆ సాంగ్స్ విజువల్ స్పెక్టాక్యులర్ కి, ఆ కథ, ఆ సముద్రం తాలూకు బ్యాక్ డ్రాప్, మనం ఆ విజువల్స్ కి అనిరుద్ధ్ ఇచ్చే మ్యూజిక్ కి ఫస్ట్ ట్రైలర్ లో మీరు చూసే ఉంటారు, షార్క్ షాట్ కి ఒక మార్వెల్ రేంజ్ మ్యూజిక్ ఇచ్చాడు. సో రేపు త్రూ అవుట్ సినిమా ఏ రేంజ్ లో మ్యూజిక్ ఇవ్వబోతున్నాడు, హీరో ఎంట్రీకి మ్యూజిక్ ఎలా ఉండబోతుంది అనేది ఫ్యాన్స్ అందరు కూడా చాలా ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నారు. నేనేమనుకుంటున్నా అంటే ఆ షార్క్ ఎంట్రీ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఎన్టీఆర్ కి ఎంట్రీ సీన్ అని అనుకుంటున్నా. అదే కనుక ఎన్టీఆర్ గారి ఎంట్రీ సీన్ అయితే పోతారు, మొత్తం పోతారు. అనిరుద్ధ్ ఇచ్చే మ్యూజిక్ తెలుగు సినిమా చరిత్రలో ఇప్పటి వరకు దేవరాకి తప్ప ఇంకెవరు, అంటే అనిరుద్ధ్ కాకుండా దేవరాకి ఎవరు కొట్టినా ఎవరిని ఇమాజిన్ కూడా చేసుకోలేము, ఆ రేంజ్ లో మ్యూజిక్ ఇచ్చాడని తెలుస్తుంది. సో ఒరిజినల్ సౌండ్ ట్రాక్ దేవరాకి అదిరిపోనుంది. రేపు థియేటర్లో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ I feast, ears feast కూడా.